Hello aspirants, welcome back to another informative video. In this video, ఈ వీడియో అనేది మనకి లాస్ట్ టైం చెప్పినటువంటి హిస్టరీకి సంబంధించి, ఏపీ హిస్టరీకి సంబంధించి తూర్పు లేదా వేంగి చాళుక్యుల యొక్క పార్ట్ 2 వీడియో. మనం పార్ట్ 1 వీడియోలో చూసినప్పుడు మనకి ఇంట్రొడక్షన్ ఆఫ్ తూర్పు లేదా వేంగి చాళుక్యుల గురించి, వాళ్ళ యొక్క ఇంట్రొడక్షన్, వాళ్ళ యొక్క శాసనాలు, వాళ్ళలో ఎవరు గొప్పవాళ్ళు, ఎవరు చివరి వాళ్ళు, అండ్ వాళ్ళ యొక్క రాజకీయ పరిపాలనలో వ్యవస్థాపకుడైనటువంటి కుబ్ధ విష్ణువర్ధనుడి గురించి, నెక్స్ట్ మొదటి జయసింహ వల్లభుడి గురించి మనం తెలుసుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క బిరుదులు ఏంటి, వాళ్ళు వేయించిన శాసనాలు ఏంటి, వాళ్ళు ఏ శాసనాల్లో వాళ్ళ గురించి తెలియజేయడం జరిగింది, వాళ్ళ యొక్క విషయాలు ఏంటి మొదలైన విషయాలు మనం పార్ట్ 1లో తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పార్ట్ 2లో మిగతా రాజుల యొక్క ముఖ్యమైన అంశాన్ని ఇప్పుడు ఈ సెకండ్ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఈ ఛానల్లో పాలిటిక్స్ సంబంధించి, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి, ఎకనామిక్కి సంబంధించి, అలా గ్రూప్ 2, గ్రూప్ 1 మొత్తం గ్రూప్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం అండ్ ఎగ్జామ్కి సంబంధించిన క్లాసెస్ అన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. ఓకే అండి, క్లాస్లోకి వెళ్దాం. ఫస్ట్ నెక్స్ట్ మూడవ విష్ణువర్ధనుడు. ఈ మూడవ విష్ణువర్ధనుడు గురించి తెలుసుకుందాం. ఈ మూడవ విష్ణువర్ధనుడు అనేవాడు క్రీస్తు శకం 718 నుంచి 752 వరకు తన పరిపాలన అనేది సాగించడం జరిగింది. గుర్తుపెట్టుకొని మనకి ఎగ్జామ్లో వాళ్ళ టైం పీరియడ్, వాళ్ళ బిరుదులు, వాళ్ళ శాసనాల కోసం ఎక్కువగా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. టైం పీరియడ్ అనేది వెరీ ఇంపార్టెంట్, మ్యాచింగ్ క్వశ్చన్లో ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఈ మూడవ విష్ణువర్ధనుడికి గల బిరుదులు ఏంటి? ఈ ప్రతి ఏ రాజు కోసం చదివినా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, బిరుదులు, శాసనాలు, వాళ్ళ టైంలో జరిగిన ఏమైనా ముఖ్యమైన అంశాలు వాటి గురించి మనం గుర్తుపెట్టుకోవాలి. అనవసరమైన విషయాలు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఇతనికి గల బిరుదులు ఏంటి అంటే మనకి త్రిభువనాంకుశ మరియు కవి పండిత కామధేను అనే బిరుదులు ఇతనికి కలవు. ఇతనికి ఉండే బిరుదుల్లో రెండు వెరీ ఇంపార్టెంట్. ఆ రెండు బిరుదులు ఏంటంటే త్రిభువనాంకుశ, కవి పండిత కామధేను అనే బిరుదులు ఈ మూడవ విష్ణువర్ధనుడికి కలవు. మనకి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. బిరుదులు అనేవి వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పల్లవుల రాజు రెండవ నందివర్మను ఓడించారు. పల్లవుల రాజు అయినటువంటి రెండవ నందివర్మను ఓడించారు.
మనకి ఈ క్లాస్ వింటున్నప్పుడే మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది అంటే వీళ్ళకి సమకాలికులు, వీళ్ళు ఎవరితో అయితే ఘర్షణలు పడుతున్నారో లేదా ఎవరితో అయితే సంధులు చేసుకుంటున్నారో, ఎవరితో అయితే వివాహ సంబంధాలు ఏర్పరచుకుంటున్నారో వాళ్ళు వీళ్ళకి సమకాలికులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో పల్లవులు అనేవాళ్ళు ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యుల యొక్క సమకాలికులుగా మనం భావించాలి. ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. పల్లవులు అనేవాళ్ళు తూర్పు లేదా వేంగి చాళుక్యుల యొక్క సమకాలికులు. సో ఈ మూడవ విష్ణువర్ధనుడు అనే రాజు మన రెండవ పల్లవ రాజు అయినటువంటి రెండో నందివర్మను ఓడించాడు. రెండవ రాజు కాదు, రెండవ నందివర్ముడు, రెండో నందివర్మను ఇతను ఓడించడం జరిగింది. మూడవ విష్ణువర్ధనుడు అనేవాడు ఓడించడం జరిగింది. ఓడించి బోయి కొట్టాలు అంటే ప్రస్తుతం ఉన్న నెల్లూరు ప్రాంతం. బోయి కొట్టాలు అంటే ప్రస్తుతం ఉన్న నెల్లూరు ప్రాంతం. ఇవి కూడా ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉందండి. డిఫికల్ట్ చేయాలంటే ఇలాంటి క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. బోయి కొట్టాలు అని తూర్పు లేదా వేంగి చాళుక్యుల కాలంలో దేన్ని పిలిచేవాళ్ళు అంటే నెల్లూరు ప్రాంతాన్ని బోయి కొట్టాలని పిలిచేవాళ్ళు. ఈ ప్రాంతాన్ని ఈ మూడవ విష్ణువర్ధనుడు అనే రాజు ఆక్రమించడం జరిగింది, పల్లవ రాజుని ఓడించి. నెక్స్ట్ ఇతని సేనాని ఉదయచంద్రుడు. ఇతని యొక్క సేనాని ఉదయచంద్రుడు. ఎందుకంటే ఇది గుర్తు పెట్టుకోవాలి, వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే రాజుల కాలంలో సేనాపతులు అనేవాళ్ళు, సేనాని అనేవాళ్ళు ఈ రక్షణ విషయంలో చాలా ఇంపార్టెంట్. ఇతను ఉదయచంద్రుడు అనేవాళ్ళు వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ మొదటి విజయాదిత్యుడు. నెక్స్ట్ రాజు మనం తెలుసుకోవాల్సిన నెక్స్ట్ రాజు మొదటి విజయాదిత్యుడు. మొదటి విజయాదిత్యుడు ఇతను క్రీస్తు శకం 753 నుంచి 770 వరకు పరిపాలించడం జరిగింది. ఇతని యొక్క బిరుదులు, ఇతని బిరుదులు ఏంటంటే మహారాజాది రాజా, భట్టారక అనే బిరుదులు ఇతనికి కలవు. ఇతనికి ఏం బిరుదులు కలవు అంటే మహారాజాది రాజ, భట్టారక అనే బిరుదులు మనకి మొదటి విజయాదిత్యుడికి కలవు, గుర్తుపెట్టుకోవాలి. ఇతని కాలంలోనే తూర్పు చాళుక్యులు రాష్ట్రకూటుల ఘర్షణలు అనేవి మొదలయ్యాయి, గుర్తుపెట్టుకోవాలి. ఇందాక పల్లవులు వీళ్ళకి సమకాలికులను తెలుసుకున్నాము. ఇప్పుడు రాష్ట్రకూటులు అనే వాళ్ళు కూడా మనకి తూర్పు చాళుక్యుల యొక్క సమకాలికులు అనే విషయం మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఇతని మొదటి విజయాదిత్యుడి కాలంలోనే పల్లవులు కాదు, తూర్పు చాళుక్యులకి మరియు రాష్ట్రకూటులకి మధ్య ఘర్షణలు అనేవి ప్రారంభమవడం జరిగింది.
నెక్స్ట్, రాష్ట్రకూటుల యువరాజు గోవిందుని చేతిలో ఇతను ఓడిపోయాడు. గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రకూటుల యొక్క యువరాజు అయినటువంటి గోవిందుని చేతిలో ఇతను ఓడిపోవడం జరిగింది. నెక్స్ట్, నాలుగవ విష్ణువర్ధనుడు. ఇతను క్రీస్తు శకం 771 నుంచి 806 వరకు పరిపాలన అనేది సాధించడం జరిగింది. ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యుల్లో రాజులు అనే వాళ్ళు చాలా ఎక్కువ మంది వస్తుంటారు. అందులో ఇంపార్టెంట్ అయిన రాజుల కోసం నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నాలుగో విష్ణువర్ధనుడి కోసం తెలుసుకుందాం. ఇతను క్రీస్తు శకం 771 నుంచి 806 వరకు తన పరిపాలన కొనసాగించడం జరిగింది. నెక్స్ట్, ఇతను రాష్ట్రకూట రాజైనటువంటి ధ్రువుని చేతిలో ఓడిపోయారు. ధ్రువుని చేతిలో ఓడిపోయింది రాష్ట్రకూటుల రాజైన ధ్రువుని చేతిలో ఓడిపోయింది నాలుగో విష్ణువర్ధనుడు. అండ్ గోవిందుని చేతిలో ఓడిపోయింది మన మొదటి విజయాదిత్యుడు. గుర్తుపెట్టుకోవాలి. ఇవి కంప్లీట్ చేయడానికి మనకి మ్యాచింగ్ లో అడిగే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోవాలి. ఒక దగ్గర రాసుకోవాలి వీటి కోసం. రాష్ట్రకూట రాజైన ధ్రువుని చేతిలో ఓడిపోయిన తూర్పు లేదా వేంగి చాళుక్య రాజు ఎవరు అంటే నాలుగవ విష్ణువర్ధనుడు. ఇతను ఓడిపోయి తన కుమార్తె అయినటువంటి శీల మహాదేవిని ఇచ్చి అతనికి వివాహం జరిపించడం జరిగింది. మనం ఆల్రెడీ హిస్టరీలో రాష్ట్రకూటులు అనే వాళ్ళు వివాహ సంబంధం ద్వారా రాజ్యాన్ని విస్తరించుకున్నారనే విషయాన్ని మనం తెలుసుకోవడం జరిగింది. సో అందులో భాగంగానే ఈ రాష్ట్రకూటుల రాజైన ధ్రువుడు ఈ నాలుగో విష్ణువర్ధన్ని ఓడించి అతని కూతురైనటువంటి శీల మహాదేవిని వివాహం చేసుకోవడం జరిగింది. ఈ రాష్ట్రకూటులకు ఓడిపోయారు కదా, ఓడిపోయారు, అందులో వాళ్ళ కూతుర్ని వివాహం చేసుకున్నారు రాష్ట్రకూటులు. దానికి ఫలితంగా ఈ నాలుగో విష్ణువర్ధనుడు అనే రాజు, ఈ తూర్పు లేదా వేంగి చాళుక్య రాజు, ఈ రాష్ట్రకూటుల దగ్గర సామంతులుగా వ్యవహరించారు. సామంత రాజులుగా, వాళ్ళ కింద సామంత రాజులుగా వీళ్ళు వ్యవహరించడం జరిగింది. ఇతని గురించి పంప రచించిన విక్రమార్జున విజయం గ్రంథంలో ఉంది. గుర్తు పెట్టుకోవాలి, విక్రమార్జున విజయ అనే గ్రంథంలో ఈ నాలుగవ విష్ణువర్ధనుని గురించి ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, రెండవ విజయాదిత్యుడు. రెండవ విజయాదిత్యుడు ప్రతిహార వంశరాజు నాగభట్టు ఇతని చేతిలో ఓడినట్లు తెలుస్తుంది. ప్రతిహార రాజు అయినటువంటి నాగభట్టు ఇతని చేతిలో ఓడిపోయాడు. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యులకు సమకాలీన రాజులు ఎవరు అంటే మనం ఫస్ట్ పల్లవులు వచ్చారు, తర్వాత రాష్ట్రకూటులు వచ్చారు, ఇప్పుడు ప్రతిహారులు అనే వాళ్ళు కూడా వీళ్ళకి సమకాలీకులుగా మనం చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ 108 యుద్ధాలు చేశాడు ఇతను. రెండవ విజయాదిత్యుడు అనే రాజు 108 యుద్ధాలు చేసి 108 శివాలయాలు నిర్మించారు. చాలా ఇంపార్టెంట్ ఈ బిట్ అనేది మనకి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే 108 యుద్ధాలు చేసి తన విజయాలకు చిహ్నంగా 108 శివాలయాల్ని అతను ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు? రెండవ విజయాదిత్యుడు. Very important. Next ఇతని యొక్క బిరుదులు. మరి ఇన్ని యుద్ధాలు చేసి ఇన్ని శివాలయాలు నిర్మించాడు, ఇతను మంచి గొప్ప రాజు కాబట్టి ఇతని యొక్క బిరుదులు అనేవి వెరీ ఇంపార్టెంట్. ఇతని యొక్క బిరుదులు ఏంటి అంటే నరేంద్ర మృగరాజు మహావీరుడు, చాళుక్య రామ, విక్రమధావలి అనే బిరుదులు ఉన్నాయి. ఏంటి? నరేంద్ర మృగరాజు మహావీరుడు, నెక్స్ట్ చాళుక్య రామ, విక్రమధావలి అనే బిరుదులు ఈ రెండవ విజయాదిత్యునికి కలవు. విజయాదిత్యుడి వల్లే బెజవాడకు విజయవాడ అని పేరు రావడం జరిగిందని చరిత్రకారుల అభిప్రాయం. మన విజయవాడకు పూర్వం బెజవాడ అని పిలిచేవాళ్ళు. ఆ బెజవాడ అనే ప్రాంతానికి ఈ విజయాదిత్యుడి పేరు మీదుగానే బెజవాడ అనేది తీసి విజయవాడ అనే నేమ్ వచ్చిందని మన చరిత్రకారుల అభిప్రాయం. గుర్తుపెట్టుకోవాలి, వెరీ ఇంపార్టెంట్. ఐదవ విష్ణువర్ధనుడు. ఐదవ విష్ణువర్ధనుడు ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యుల్లో మొదటి విజయాదిత్యుడు, రెండవ విజయాదిత్యుడు, మొదటి విక్రమవర్ధనుడు, రెండవ విక్రమవర్ధనుడు, ఇలాంటి క్వశ్చన్లు వచ్చేటప్పుడు వీళ్ళకు సంబంధించి వచ్చేటప్పుడు మనం చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం. తప్పులు పెట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. చూసి చూసి మనకు వచ్చింది కూడా తప్పులు పెట్టేస్తాం. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి, 1కి 10 సార్లు రివిజన్ చేసుకుంటేనే ఇలాంటివి గుర్తుంటాయి. లేదంటే మనం ఇంత చదివి ఎగ్జామ్లోకి వెళ్ళి పప్పులో కాలేసినట్టుంటుంది. సో ఐదో విజయవర్ధనుడు. ఇతను క్రీస్తు 847 నుంచి 848 మధ్య తన పరిపాలన అనేది కొనసాగించడం జరిగింది. ఇతనినే కుల విష్ణువర్ధనుడు అని కూడా అంటారు. ఇతన్ని కుల విష్ణువర్ధనుడు అని కూడా మన చరిత్రకారులు పిలుస్తారు. అయితే రెండవ విజయాదిత్యుని యొక్క కుమారుడు ఇతను. రెండవ విజయాదిత్యుని తర్వాత అతని కుమారుడి రాజ్యాన్ని పరిపాలించడం జరిగింది. ఇతను రెండవ విజయాదిత్యుడి కుమారుడు. ఇతని గురించి పెద్దగా తెలుసుకోవాల్సిన అంశాలు ఏం లేవు. కాకపోతే రాజ్యాన్ని ఒక సంవత్సరం మాత్రమే పరిపాలించడం జరిగింది. ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది. ఈ ఐదవ విష్ణువర్ధనుడు అనే రాజు రాజ్యాన్ని ఒక సంవత్సరం మాత్రమే పరిపాలించాడు. ఇతని యొక్క తండ్రి ఎవరు అంటే రెండవ విజయాదిత్యుడు, గుర్తుపెట్టుకోవాలి.
తరువాత గుణగ విజయాదిత్యుడు. గుణగ విజయాదిత్యుడు అనే రాజు మనకి తూర్పు లేదా వేంగి చాళుక్యుల్లో గొప్ప రాజు. గొప్ప రాజు ఎవరంటే ఈ గుణగ విజయాదిత్యుడిని లేదా మూడవ విజయాదిత్యుడిని చెప్పడం జరుగుతుంది. ఈ గుణగ విజయాదిత్యుడిని మూడవ విజయాదిత్యుడు అంటారు. ఇతను క్రీస్తు శకం 848 నుంచి 890 వరకు, 91 వరకు పరిపాలన అనేది సాధించడం జరిగింది. ఇతను చాలా గొప్ప రాజు. ఇతని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 9 శాసనాలను వేయించాడు ఇతను. ఈ వేంగి లేదా తూర్పు చాళుక్యుల టైం పీరియడ్ లో 9 శాసనాలని ఇతను వేయించడం జరిగింది. అయితే మచిలీపట్నం శాసనం, గుంటూరు శాసనం, సాతలూరు శాసనం, శేషలి శాసనం ఇవన్నీ వేయించాడు. ఈ శాసనాలు తామ్ర శాసనాలు. ఇవి తామ్ర శాసనాలుగా చెప్పొచ్చు. అద్దంకి శిలాశాసనం ముఖ్యమైనది. వీటన్నిటిలో అద్దంకి శిలాశాసనం అనేది ముఖ్యమైనది. అద్దంకి శిలాశాసనం కూడా ఇతను వేయించినది. అద్దంకి శాసనం అనేది ముఖ్యమైనది, గుర్తుపెట్టుకోవాలి, వెరీ ఇంపార్టెంట్. తామ్ర శాసనాలు ఎవరు వేయించారంటే గుణగ విజయాదిత్యుడు లేదా మూడవ విజయాదిత్యుడు ఈ తామ్ర శాసనాలన్నింటినీ వేయించడం, అన్నింటినీ కాదు, కొన్ని తామ్ర శిలాశాసనాలు వేయించడం జరిగింది. చాళుక్య భీముడి అత్తిలి శాసనం, చాళుక్య భీముడు అత్తిలి శాసనం, అమ్మరాజు ఈసుల కుల చంబ్రు శాసనాలు ఇతని విజయాల గురించి వివరించడం జరిగింది. ఇతని యొక్క విజయాల కోసం ఏ శాసనాల్లోనైనా ఉన్నాయా, చెప్పడం జరిగిందా అని మనకి ఎంసీక్యూస్ రావడం జరుగుతుంది. సో ఈ చాళుక్య భీముని అత్తిలి శాసనం, నెక్స్ట్ అమ్మరాజు ఈసురికలు చంబ్రు శాసనాలు ఇతని గురించి చెప్పడం జరుగుతుంది. ఇతని యొక్క విజయాలు కోసం చెప్పడం జరుగుతుంది. ఇతని సేనాని పాండురంగుడు వేయించిన అద్దంకి శాసనంలో, ఇతను వేయించిందే కాదు, ఇతని సేనాని వేయించిన అద్దంకి శాసనంలో తరువోజు ఉత్తరం ఉంది. తరువోజు ఉత్తరం తొలి పద్య శాసనం, తొలి పద్య శాసనం వేయించిన పాండురంగడు మన గుణగ విజయాదిత్యుని యొక్క సేనాని, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటి అంటే గంగా యమున తోరణాన్ని తన ధ్వజంపై ముద్రించాడు. తన ధ్వజంపై గంగా యమున యొక్క తోరణాన్ని ముద్రించడం జరిగింది. ఈ విషయాన్ని ఎక్కడ మనం తెలుసుకున్నాము అంటే ఈ సాతలూరు శాసనంలో దీని గురించి చక్కగా వివరించడం జరిగింది. నెక్స్ట్ కాబట్టి వీళ్ళని వేంగి కాబట్టి ఈ వేంగి చాళుక్యులు చాండ చాళుక్యులని కూడా అంటారు, చండ చాళుక్యులని కూడా అంటారు. అంటే వీళ్ళకి తూర్పు చాళుక్యులు, వేంగి చాళుక్యులు, చండ చాళుక్యులు అని కూడా పేరు ఉంది. దేనివల్ల ఈ చండ చాళుక్యులు అని పేరు వచ్చిందంటే గంగా యమునుల యొక్క తోరణాన్ని ధ్వజంపై వీళ్ళు ముద్రించడం జరిగింది. సో వీళ్ళు చండ చాళుక్యులు అని కూడా అంటారు. అయితే ఇంత గొప్ప రాజుకి చాలా బిరుదులు అనేవి ఉంటాయి కదా. సో ఇతని యొక్క బిరుదులు ఏంటి? మన ఈ గుణగ విజయవర్ధనుడి యొక్క బిరుదులు ఏంటి ఏంటి అంటే త్రిపుర మత్య మహేశ్వర, త్రిపుర మత్య మహేశ్వర, దక్షిణాపతి, పరచక్ర రామ, భువన కందర్ప, వీర మకర ధ్వజ, రణరంగ, శూద్రక, మనుజ అనేటువంటి మనుజ ప్రాకార అనేటువంటి బిరుదులు ఇతనికి కలవు. చూసారా ఎంత గొప్ప రాజు, ఇన్ని బిరుదులు ఉన్నాయి ఇతనికి. మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పార్ట్లో మిగతా రాజుల గురించి అండ్ వీళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతుల గురించి, వీళ్ళ వ్యాపార విధానాల గురించి అన్నీ మనం తెలుసుకుందాం. ఒకే వీడియోలో అంతా తెలుసుకున్నా మనకి బుర్రలో పెట్టుకోవడం కష్టం. సో మిగతాది నెక్స్ట్ పార్ట్లో, పార్ట్ 3లో నేను చెప్పడానికి ట్రై చేస్తాను. Thanks so much.